తులసి మీద ఒట్టు వేయించి మినిస్టర్ చేత నిజాన్ని బయట పెట్టించిన కావ్య షాక్లో రుద్రాణి. తులసి పాపని తీసుకుని హాస్పిటల్కి రావడంతో అదే హాస్పిటల్కి కావ్య కూడా వస్తుంది. ఇక పాప అయితే ఏడుస్తూ ఉండడంతో అదేంటి డబ్బా పాలు పడుతున్నారు, మీ పాపకి నా పాలు ఇవ్వనా అంటూ అడుగుతూ ఉండంగా, మీరు పాలిస్తాను అంటే నేనెందుకు వద్దంటాను, నా పాపకి మీరు పాలివ్వండి, అంతకన్నానా నా పాప ఆకలితో ఏడుస్తూ ఉంటే నా మనసు తరుక్కుపోతుంది, అది సహించలేకే ఇప్పుడు హాస్పిటల్కి వచ్చాను. నా పాపకి కడుపు నిండా పాలివ్వడానికి ఏ మెడిసిన్ ఉన్నా ఇమ్మని డాక్టర్ని అడుగుతున్నాను అంటూ తులసి అయితే చెప్తూ ఉంటుంది. మీరు ఆవిడ పాలు ఇవ్వనివ్వండి, తల్లి పాలు కదా, చాలా మంచిది, మీ పాప ఆరోగ్యంగా ఉంటుందని డాక్టర్ అయితే చెప్పడంతో ఇంతలో కావ్య అయితే పాపని ఇలాగివ్వండి, నా పాలు ఇస్తాను, నా పాలు సరిపోతాయి అంటూ ఇక తులసి దగ్గర నుంచి పాపనైతే తీసుకుంటుంది. ఇక కావ్య అయితే పాపకి పాలిస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. తప్పు ఎవరు చేసినా శిక్ష నీకు పడింది తల్లి అంటూ బాధపడుతూ ఉండంగా రాజు అయితే అది చూస్తూ ఉంటాడు. కళావతి, ఒక తల్లిగా నీ మనసు ఎంత రోదిస్తుందో నాకు అర్థమవుతుంది. మన పాపని దూరం చేసుకుని బయట వాళ్ళు పాప అంత మోసం చేసిన వాళ్ళైనా వాళ్ళ పాపను ఎంతో ప్రేమగా చూస్తున్నావు. నువ్వు చాలా గొప్పదానివి కళావతి. నీకు ఎలాగైనా పాపని దగ్గర చెయ్యాలి, ఏ రకంగా అయినా మినిస్టర్కి బుద్ధొచ్చేలా చెయ్యాలి. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు కళావతి, నీ బాధ ఎలా తీర్చాలో తెలియడం లేదు అంటూ రాజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో తులసి అయితే తన పాపతో ఆడుకుంటూ ఉంటుంది. పాప, నిన్ను చూస్తూ ఉంటే ఏదో తెలియని ఆనందం కలుగుతుంది, నిన్ను చూస్తూ ఉంటే ఏదో తెలియని సంతోషం కలుగుతుంది. నువ్వు ఎంతో ముద్దుగా ఉన్నావు పాప అంటూ అనంగానే పాప అయితే తులసి వేలైతే పట్టుకుంటుంది. అప్పుడే ఇక తులసికి ఏదో తెలియని ప్రేమ అయితే కలుగుతుంది. పాప, నిన్ను చూస్తూ ఉంటే ఏదో తెలియని ప్రేమ కలుగుతుందమ్మా, అసలు ఏమవుతుంది? నువ్వు నా పాపవు కాదు, నా పాపని ఎత్తుకున్నప్పుడు కూడా నాకు ఇలా అనిపించడం లేదు, అసలు ఏం జరుగుతుంది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక తులసి అయితే ఆలోచిస్తూ ఉండంగా కావ్య అయితే పాపను తీసుకువస్తుంది. ఇంగో పాపకి బొజ్జ నిండా పాలిచ్చాను, ఇప్పుడు హాయిగా ఆడుకుంటుంది, మీరిక కంగారు పడవలసిన అవసరం లేదు అంటూ అనంగానే, ఈరోజు పాలిచ్చావు, ఆనందంగా ఉంది, రేపటి నుంచి ఏం చెయ్యాలి అంటూ అనంగానే, మీకు ఏమీ అభ్యంతరం లేకపోతే రోజు వచ్చి పాపకి పాలిస్తాను అంటూ చెప్తూ ఉంటుంది కావ్య. ఏంటి మీరు పాపకి రోజు వచ్చి పాలిస్తారా? మీరు ఈ మాట అంటేనే నాకు చాలా సంతోషంగా ఉంది. నా పాప ఆనందంగా ఆడుకుంటుంది అంటే నేను ఎందుకు కాదంటాను అంటూ అనంగానే ఇంతలో రాజు కూడా చెప్తూ ఉంటాడు, కళావతి ఇలా పాపకి పాలిస్తాను అంటున్నావు, అక్కడ మినిస్టర్ గారు ఒప్పుకుంటారో ఒప్పుకోరో అంటూ రాజు అనంగానే అప్పుడే ఇక తులసి అయితే చెప్తూ ఉంటుంది, నా పాప బొజ్జ నిండి ఆనందంగా ఆడుకోవడానికి మినిస్టర్ గారు ఎందుకు ఒప్పుకోరు? ఆయన ఒప్పుకున్న ఒప్పుకోకపోయినా సరే నేను ఒప్పుకుంటున్నాను, కళావతి వచ్చి పాలు ఇవ్వవలసిందే అంటూ చెప్పంగానే అప్పుడే డాక్టర్ అయితే కొన్ని రోజులు కావ్య పాలిస్తే పాప ఇంకా ఆరోగ్యంగా ఉంటుంది, పాప ఆనందంగా సంతోషంగా పుష్టిగా ఉండాలి అంటే ఖచ్చితంగా తల్లి పాలు అవసరం. మీకు ఎలాగో పాలు పడడం లేదు కదా, కావ్యనే కొన్ని రోజులు పాలు ఇవ్వనివ్వండి. మినిస్టర్ గారు ఒకవేళ ఒప్పుకోకపోతే మీరే సర్ది చెప్పుకోండి, అప్పుడే పాప ఆరోగ్యంగా ఉంటుంది అంటూ డాక్టర్ అయితే చెప్పంగానే సరే డాక్టర్, నేను నా భర్తని ఒప్పిస్తాను, ఆయన నేనేదైనా అడిగితే నాకు అడ్డు చెప్పరు, నాకు ఖచ్చితంగా ఏ అడ్డు చెప్పరు అంటూ తులసి అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక కావ్య కూడా సంతోషపడుతూ ఉంటుంది. సరే కావ్య, నేను వెళ్తున్నాను, రేపటి నుంచి నువ్వు మా ఇంటికి వచ్చేయచ్చు, నీ పాపను కూడా తీసుకునిరా, ఇద్దరూ కూడా ఆడుకుంటారు అంటూ తులసి అయితే చెప్పంగానే ఆ మాటకి కావ్య అయితే ఆనందపడుతూ ఉంటుంది. ఇక అనుకున్న విధంగానే మరుసటి రోజు ఉదయాన్నే రాజ్ కావ్య ఇద్దరూ కూడా మినిస్టర్ ఇంటికి అయితే వస్తారు. ఇక వీళ్ళిద్దరినీ చూడంగానే మినిస్టర్ అయితే మీరెందుకు వచ్చారు? మీ పాపని నేను వెతికిస్తానని చెప్పాను కదా, వెళ్ళండి అంటూ మినిస్టర్ అయితే కోప్పడుతూ ఉండంగా అప్పుడే తులసి అయితే వస్తుంది. ఏంటండి వాళ్ళు మన బిడ్డ కోసం వస్తే మీరు అలా కోప్పడుతున్నారేంటి? నాకు ఇదేమీ నచ్చడం లేదు, నాకు పాలు పడడం లేదని కావ్య పాపకి పాలు ఇవ్వడానికి వచ్చింది, మీరు ఇలా కోపంగా అరుస్తూ ఉంటే నేను ఎలా ఊరుకుంటాను? ఏదో గత్యంతరం లేక వచ్చినట్టు మాట్లాడుతున్నారు అంటూ ఇక నిలదీస్తూ ఉంటుంది తులసి. అయ్యో తులసి, నా ఉద్దేశం అది కాదు, ఏదో టెన్షన్లో అరిచానంతే అంటూ మినిస్టర్ అయితే చెప్తూ ఉంటాడు. నువ్వు రా కావ్య లోపలికంటూ తులసి అయితే ఇక కావ్యని లోపలికైతే తీసుకుని వెళ్తుంది. ఇక పాప అయితే బొజ్జ నిండా పాలు తాగి ఆడుకుంటూ ఉండడంతో అది చూసిన తులసి అయితే, కావ్య ఇన్ని రోజులు పాప ఇంత సంతోషంగా ఆడుకున్నదే లేదు. కానీ ఈరోజు పాపని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. నీ పాపని నేను ఎత్తుకుంటే నాకేదో మనసుకు తెలియని ఆనందం. నువ్వు నా పాపని ఎత్తుకుంటే నీకు కూడా అలాగే ఉంది. అసలు ఏంటిది ఇంత మార్పు, ఏదో పిల్లల్ని మార్చినట్టుగా ఇలా ఉందేంటి అంటూ అనంగానే, మీరు ఆ మాట అంటున్నారు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను, పాపలిద్దరూ కూడా మారిపోయారు. ఈ పాప మీ పాప, మీ దగ్గరున్న పాప నా పాప, ఇదంతా మినిస్టర్ గారే చేశారు అంటూ కావ్య అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక తులసి అయితే మినిస్టర్ని లోపలికైతే పిలుస్తుంది. ఏంటి కావ్య చెప్పేది నిజమా? మీరు పిల్లలిద్దరినీ మార్చారా అంటూ అడుగుతూ ఉండంగా, అయ్యో నేనేమి మార్చలేదు తులసి, వీళ్ళని లోపలికి రానిస్తే ఇలాగే మాట్లాడతారు, అందుకే ముందే వద్దని చెప్పాను, నువ్వే వినిపించుకోలేదు అంటూ అనంగానే తులసి గారు, నేను చెప్పేది అబద్ధమైతే మీ మీద ఒట్టు వేసి పిల్లల్ని మార్చలేదని, తాను చెప్పేది నిజమని చెప్పమనండి అంటూ అనంగానే అప్పుడే ఇక తులసి అయితే ఒట్టు వేసి నిజమైతే చెప్పమంటుంది. మినిస్టర్ అయితే తులసి మీద ఒట్టు వేసి ఇక గత్యంతరం లేక నిజాన్ని అయితే బయట పెడతాడు. అవును తులసి, నీకోసమే బిడ్డల్ని మార్చాను. ఒకవేళ మార్చకపోతే ఆ పాప చనిపోతుందని మళ్ళీ డాక్టర్ అయితే చెప్పారు. ఆ పాపకి గనుక ఏదైనా జరిగితే నువ్వు నాకు ప్రాణాలతో దక్కవని, అందుకని వీళ్ళ పాపని మార్చేశాను తులసి, ఇదంతా నీకోసమే చేశాను అంటూ అనంగానే అప్పుడే ఇక తులసి అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఎంత పని చేశారండి, నా కన్నీళ్లు తుడవడానికి ఇంకో తల్లిని కన్నీళ్లు పెట్టిస్తారా? అలాంటి ఉసురు జీవితాంతం పోతుందనుకున్నారా? కన్న తల్లి కన్నీళ్లు మంచిది కాదండి. కన్న బిడ్డ ఉసురు కూడా మంచిది కాదు. ఆ బిడ్డకి ఏదో లోపముందని చెప్పి దూరం చేస్తారా? అసలు మీరేం మనిషి అండి అంటూ ఇక తులసి అయితే తన దగ్గరున్న పాపను కావ్యకైతే అప్పగిస్తుంది. ఇక మినిస్టర్కి అయితే ఇంకెప్పుడు ఇలాంటి పొరపాట్లు చేయకండి, మన పాపకి ఏమీ కాదు అంటూ చెప్తూ ఉండంగా కావ్య కూడా చెప్తూ ఉంటుంది, మీ పాపకి ఏమీ కాదు, మీ పాపకి అన్ని చెకప్పులు చేయించాను, తను క్షేమంగా ఉంటుందని చెప్పారు అంటూ కావ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇదంతా చూసిన రుద్రాణి అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.